Law of attraction natural way, no need to pay and get the stimulants or thoughts to our body. మన శరీరానికి మనం డబ్బులు ఇచ్చి మనం ధ్యానం చేసిన దానివల్ల రాదు. It is my perfect definition for yourself. మీకోసం నేను చెప్తా ఉండేటువంటి ఒక ప్రీతికరమైన మాటలు. ఏ మేము అట్లా చేస్తాం ఇట్లా చేస్తాం కానే కాదు. ఇది ఉండేదేమి మన శరీరం నుంచి తయారయ్యేటువంటి ఆ కెమికల్స్ ఎలా తయారు చేసుకోవాలి. ఒకటి వచ్చేసి మన శ్వాసక్రియ, రెండోది వచ్చేసి మన శరీర నిర్మాణాన్ని బదలావణి చేసుకోవడము. ఈ లేకుండా ఏదే కారణానికి మీకు లా ఆఫ్ అట్రాక్షన్ రాదు, కాదు, ఉండదు. శరీర నిర్మాణంలోనే అది కదలికలు రావాలి. మీ శరీర నిర్మాణంలో మీకోసం మీరు ఏమేం చేసుకోగలరు? మనము చాలామందికి తెలిసిందేమి స్నానము అని చెప్పి చెప్తే మన శరీరం తడపడము, దాని మీద ఉన్నటువంటి దుమ్ము ధూళి అంతా కూడా దూరం చేసుకోవడం. నిజంగా స్నానం అది కొద్ది పార్ట్, అది part of the our bath. స్నానం అనేది ఎప్పుడు కూడా కింది నుంచి పైకి చేసుకోవాలి. దాని తర్వాత రుద్దేటప్పుడు అన్ని భాగాలను శుభ్రంగా, నెమ్మదిగా, ఆనందంగా, తృప్తిగా. క్విగ్యాంగ్ మెథడ్ అనేసి ఒక మెథడ్ ఉంది to stimulate and circulate our systems in proper way that it is enhancing your body beautification as well as your circulation and giving pleasure and pleasure to your body. Pressure and pleasure both, ఒత్తిడి సంతోషాన్ని రెండు ఇవ్వగలిగినటువంటిది ఒక స్నానం. స్నానం అనేది చాలా అద్భుతమైనది, అమూల్యమైనది, ఆనందకరమైనది. స్నానం చేసిన తర్వాత దాని గురించి తెలుస్తుంది. దయచేసి ఒకసారి ట్రై చేసి చూడండి. ఆ స్నానంలో ఎలా చేయాలనేసి చెప్పినాను. చేసేటప్పుడు ఉగురు వెచ్చని నీళ్లతో చేయండి, లేకపోతే చన్నీళ్ళతో చేయండి. ఏదే విధమైన స్పెషల్ వాటర్ కావాలి అది ఇది ఏమీ లేదు.
ఉప్పు, Epsom salt, alum, aluminium sulphate, magnesium sulphate, sodium sulphate, వీటిని కలుపుకునే దానివల్ల మీ స్నానానికి ఏం ఉపయోగము అని చెప్పి చెప్తే మీకు ఉన్నటువంటి నెగిటివిటీ దూరం అవుతుంది, మీకు పాజిటివిటీ ఎక్కువ అవుతుంది. మీరు పేమెంట్ మెథడ్లో law of attraction, law of assumption ఎన్ని కథలు వింటే కథలు బాగా వినిపిస్తాయి. చందమామ కథలు కొన్ని చదవండి, తెలుస్తుంది కథలు ఏమి అనేసి. లేదు ఆన్లైన్లో దొరకవచ్చు, వినండి. మనకు కావాల్సింది మన శరీర నిర్మాణంలో మార్పులు. ఆ నిర్మాణంలో మార్పులు రావడానికి మన భారతదేశంలో కూడా చాలా ఎక్కువగా ఉంది. ఎస్పెషలీ మన తెలుగు వాళ్లకు ఇప్పుడు కొన్ని కొన్ని పద్ధతులు కొద్ది రోజులు బాగా చేస్తారు. ఇప్పుడు లా ఆఫ్ అట్రాక్షన్ సీజన్, ఈ లా ఆఫ్ అట్రాక్షన్ సీజన్ నుంచి బయటికి రావడానికి నేను ఫ్రీగా చెప్తాను. జతలో ఇది శాశ్వతమైనది, శాశ్వత పరిహారం. మీకు శరీరానికి లా ఆఫ్ అట్రాక్షన్ అనేది ఎలా తీసుకోవాలని చెప్పి చెప్తే మీరు లాస్ట్ వరకు వినండి. దీంట్లో పెద్దగా ఒక హాఫ్ అన్ అవర్ స్పెండ్ చేయడం వల్ల మీకు టైం వేస్ట్ కాదు, అంత మాత్రం నేను గ్యారంటీ చెప్తాను. ఒక డాక్టర్గా, ఒక మోటివేషనల్ స్పీకర్గా, above all I'm your brother, అంత మాత్రం నేను గ్యారంటీగా చెప్పగలను. చేసేటప్పుడు మనం ఏమేం చేస్తున్నాము, కాళ్ళ నుంచి తల వరకు, తల మీద వేసుకోవద్దు ఆ కెమికల్స్, మిగతా అంతా కూడా బాగా తడిసిన తర్వాత దీన్ని ఒక టూ టు త్రీ మినిట్స్ ఉండేటట్లు చూడండి. అద్భుతంగా మీకు వీలవుతుంది. అది ఆ చర్మంలో ఉండేటువంటి రంధ్రాలన్నీ కూడా విశ్వశక్తి ఆకర్షణ శక్తికి దారి అవుతుంది. ఆకర్షణ శక్తితో మనం దేన్నైనా తీసుకోవచ్చు అనే దానికి ఇంకొక అనుమానం లేదు. ఒకటి. రెండోది వచ్చేసి మన వ్యాన ప్రాణ అనేసి సర్క్యులేటరీ సిస్టమ్ ఒకటి ఉంది. ఆ సర్క్యులేటరీ సిస్టమ్ స్టిమ్యులేషన్ వస్తుంది, క్విగాంగ్ మెథడాలజీ.
Q I G A N G. It is the proven methods, not just by words. Chinese method మన మన భారతదేశంలో ఉన్నటువంటి అభ్యంగ స్నానంలో ఒక భాగము అభ్యంగ స్నానమే. ఈ అభ్యంగ స్నానం అని చెప్పి చెప్పిన వెంటనే మనోళ్లకు ఏమున్నా కానీ ఫారెన్ స్పూన్లో వేసినప్పుడు ఉండేంత టేస్ట్ కనిపించదు అనేసి క్విగ్యాంగ్ తీసుకొచ్చినాను. నూనె రాయడము ఇవన్నీ కూడా మనకు ఖచ్చితంగా చాలా అద్భుతాలను సృష్టిస్తుంది. నూనె, సున్నుండు పౌడరు, ఈ కెమికల్స్ ఉపయోగించుకోవచ్చు. ఇలా స్నానం చేసిన దానివల్ల మన శరీరంలో ఉన్నటువంటి ప్రతి nerve ending which is carrying endorphin నొప్పి నివారణకి అద్భుతంగా పనిచేస్తుంది. ఎలా అని చెప్పేసి అవసరం లేదు, అంతకంటే అద్భుతంగా చెప్తుంది. చేయగలిగిన ఏకైక దారి, దీన్ని మించింది లేదు అని చెప్పేసి నేను ధైర్యంగా చెప్పగలను out of my forty years experience. దానికంటే అత్యంత ముఖ్యమైనది మన శరీరంలో మనకు కావాల్సినటువంటి మన నొప్పి నివారణతో పాటు మన శరీరానికి అవసరమైన ప్రతి ఒక్క ఆక్సిజన్ లెవెల్ ఇంప్రూవ్మెంట్ వస్తుంది. బ్లడ్ సర్క్యులేషన్ బాగా జరుగుతుంది. అన్నిటికంటే ముఖ్యమైనది మన శ్వాసక్రియ బాగా జరుగుతుంది అనేసి చెప్పొచ్చు. ఆ శ్వాసక్రియ వల్ల మనకు ప్రతి ఆర్గాన్ స్టిమ్యులేషన్ వస్తుంది. ఆర్గాన్ స్టిమ్యులేషన్ వచ్చిన దానివల్ల మీకు అద్భుతమైన శరీర నిర్మాణం తయారవుతుంది. మీ శరీరం మీరు బదిలించుకోవడం ఎలా అంటే ఇది ఒక పద్ధతి. సంపూర్ణమైన స్నానం చేసినప్పుడు మీకు అంటే టో టు హెడ్ స్టిమ్యులేషన్ చేసేసి తృప్తిగా ఆనందంగా నిద్ర వస్తుంది. నిద్ర రాని వాళ్ళకు కూడా నిద్ర వస్తుంది. దీనికి స్లైట్గా పర్ఫ్యూమ్స్, స్ట్రాంగ్ పర్ఫ్యూమ్స్ అసలు యూజ్ చేయకూడదు.
మైల్డ్ పర్ఫ్యూమ్స్ను మీరు యూజ్ చేస్తే ఆనందమే వేరు. ఆ feeling, just you are enjoying, enhancing your feel happy chemicals to your body. ఆ స్టిమ్యులేషన్ వల్ల మన అవసరమైనటువంటి ఆనందకరమైన వాతావరణం సృష్టి అయ్యి ప్రతి ఒక్క పని మీరు చేస్తూ ఉండే పనికి ఒక ఆనందకరమైన దారి కనిపిస్తుంది. ఆ కనిపించినప్పుడు మీరు దాన్ని పట్టుకోవచ్చు, ఆనందంగా తృప్తిగా జీవనాన్ని జీవించవచ్చు. ఆ జీవితాన్ని తప్పగా లేనిపోని విధానాలతో ఓన్లీ మెడిటేషన్ అని చెప్పి చెప్పినప్పుడు ఖచ్చితంగా మీరు లా ఆఫ్ అట్రాక్షన్ నుంచి ఫెయిల్యూర్ అయిపోతారు. కొద్ది రోజులు ఏదో చేసినాము, ఆ పిచ్చి, ఆ ఆనందము, డబ్బు కట్టినాం కాబట్టి ఆ ఆనందాన్ని మీరు అనుభవించవచ్చు. లా ఆఫ్ అట్రాక్షన్ అనేది మీ దగ్గర రాదు, వీలు లేదు. నేను చెప్పిన పద్ధతులు మీరు చూడండి, ఖచ్చితంగా మీకు వీలవుతుంది. మెడిటేషన్ అవసరము, it is a part of the thing, not entire system of the law of attraction. Make use it, enjoy it, enhance your inner conscious beauty. అప్పుడు మీకు ఏదైనా సరే వీలవుతుంది. ప్రతి ఒక్కటి మీకు ఒక దారి కనిపిస్తుంది. దాంతో మీలో ఉన్నటువంటి అద్భుతమైన, ఆనందకరమైన, తృప్తికరమైన అన్ని మన శరీరానికి ఏదేది అవసరము, ఎలా అవసరము అనేది తెలుస్తా పోతుంది. మీ మెదడు యొక్క ఆనందాన్ని మీరు తృప్తిగా తీసుకోవచ్చు. ఆ తృప్తిని మీరు ఆనందంగా అనుభవించవచ్చు. ఎలా అనే దానికంటే ప్రతి ఒక్క చోటును మీరు ఆ తృప్తిని, ఆనందాన్ని అనుభవించి అమోఘంగా జీవించవచ్చు. జీవితం అనేది ఆషామాషిగా కాకుండా అనుభవపూర్వకంగా ఆనందంగా మార్చుకోవడానికి వీలవుతుంది. తృప్తిగా జీవించండి, ఎవరు వద్దన్నారు కదా, అదే కావాలి మనిషికి. మనం మనంగా జీవించడానికి మన శరీర నిర్మాణాన్నే మనం ఉపయోగించుకున్నప్పుడు అది ఖచ్చితంగా ఉపయోగపడుతుంది.
మనం ఇది ఒక పద్ధతిని చేసుకున్నాము. ఈ సిరీస్లో మీకు ఖచ్చితంగా నేను methods, various methods and how to incorporate and inculcate our body, మన శరీరంలో మన శరీరంలో ఉన్నటువంటి నిర్మాణాన్ని ఉత్తేజన చేసుకుంటా ఉద్రేకం లేకుండా జీవించడం ఎలా, దాన్ని ఖచ్చితంగా చేసుకుందాము. Be happy, have a great day. Please circulate and subscribe, share, like.